హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి సరోడ్ డిజైన్ చూపిస్తున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ సిల్వర్ కలెక్షన్ చాలా కలెక్షన్ ఉందండి. ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇది వచ్చేసరికి మనకి 24 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చూసారు కదా, డిజైన్ ఈ విధంగా వస్తుందన్నమాట. సైడ్ వచ్చేసరికి లాకెట్ లాగా 3 బాల్స్ టైప్ వచ్చిందండి. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి. సింపుల్గా ఎలిగెంట్గా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉంటాయి అన్నమాట. అవి రొటేట్ అవుతాయండి, 3 పూసలు రొటేట్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ప్లెయిన్గా లేకుండా మనకి డాట్స్ లాగా డిజైన్ వచ్చిందనమాట. చాలా బాగుందండి డిజైన్ వచ్చేసరికి. మనకి 24 గ్రాములు పడుతుందండి. హ్యాండ్మేడ్ 916 KTM gold అండి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి లాకెట్ కూడా వస్తాయండి. ఆ టైప్ డిజైన్స్ కూడా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. ఇదైతే ఇలా ఉందండి. మనకి ఇవి వచ్చేసరికి కుండీలు అనేవి మందంగా ఉండాలండి. మనకి సరుడు డైలీ యూస్ చేస్తాం కాబట్టి అది మాత్రం చూసుకోవాలండి. కొన్నిటికి పలచగా పెట్టేస్తారనమాట. అలా ఉంటే వెంటనే అరిగిపోయి పెరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. మనకి లెంత్ వచ్చేసరికి 24 ఇంచెస్ వస్తుందండి. మనం ఎక్కువ కావాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇదండి ఈరోజు డిజైన్. నచ్చిందా అండి? మీకు ఏదైనా కామెంట్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తానండి. చూసారు కదా, ఇలా ఉందండి డిజైన్ వచ్చేసరికి. వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. డైలీ యూస్కి చాలా బాగా పనికొస్తుంది అనమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you.